హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రాజ్మాతో చుక్కకూర వేసి కర్రీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మటన్ ఎలాగైతే వండుకుంటామో ఇది మటన్ అనుకోండి, రాజ్మా చుక్కకూర వేసి వండుతున్నాను. ఎలా వండుతానో చూడండి ఫ్రెండ్స్. శుభ్రంగా ఒలుసుకున్నాను. దీన్ని శుభ్రంగా ఉప్పు వేసి 4-5 సార్లు కడిగిన తర్వాత సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకుంటాను. ఉల్లిపాయలు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. 3 అయితే పచ్చిమిర్చి వేసుకున్నాను. బాగా 3 సార్లు అయితే ఉప్పు వేసి కడిగాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆకుకూరలు చాలా బాగా కడుక్కోవాలి. ఆకు ముడత పడి ఉన్నా కానీ చూసి మరీ కడగాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బూజు ఉంటాయి. నేను అందుకనే హోటల్లో ఆకుకూరలు అసలు తిన్ను, ఏ కూర అయినా మనస్ఫూర్తిగా తిన్ను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు అసలే డౌటు. ఇంట్లో కొద్ది కొద్దిగా వండుకుంటేనే 1-2 కనపడతా ఉంటాయి. వేల మందిలో వండాలి, వేలకు వందల మందిలోకి వండాలంటే ఎలాగైనా కొద్ది కొద్ది మిస్టేక్ జరుగుతుంది, ఎక్కడో దగ్గర పురుగులు ఉంటాయేమో అనేసి కొంచెం అనుమానం. అది అందరికి ఉంటుందో లేదో తెలియదు కానీ నాకైతే చాలా అనుమానం. అందుకని నేను ఇంట్లోనే ఏదైనా తినాలంటే చేసుకుంటా ఫ్రెండ్. ఒకరోజు ముందే ఆకులన్నీ క్లీన్ చేసి చూసుకొని కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కూడా చాప్ బోర్డులో సన్నగా కట్ చేసి పెట్టుకుందాం, ఎందుకంటే అది ఊరికనే ఉడికిపోద్ది, రుబ్బే పని లేదు ఫ్రెండ్స్. రాజ్మాని కూడా నైటు పొద్దున వండుకోవాలనుకుంటే నైటే నానబెట్టి పెట్టుకోవాలి. 4 విజిల్లు వచ్చిందాక పెట్టాను ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది. ఇంకా కూరలో కూడా ఉడికిపోద్ది కదా, ఇలా ఉడికితే చాలు, పిల్లలు ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఇది కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి కూర బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇలా చేసి పెడతాను, ఎందుకంటే చుక్కకూర ఉట్టిదంటే ఎవరు తినరు, పప్పులో వేస్తేనే తింటారు. అది ఏ పప్పు అయినా పర్వాలేదు, మా ఇంట్లో తింటారు కాబట్టి పిల్లలకి ఎలా ఇష్టమో అలా చేస్తాను ఫ్రెండ్స్. చూసారుగా, ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను. ముందుగా కడాయి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. కడాయి వేడెక్కాక నూనె పోసుకుంటాను. నూనె వేడెక్కాక ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకున్నాం ఫ్రెండ్స్. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం. సాల్ట్ అయినా కల్లుప్పు అయినా, నాకు ఎక్కువ కల్లుప్పు అలవాటు ఫ్రెండ్స్. సాల్ట్ అంటే ఎక్కువ ఇష్టపడను, వేపుళ్ళో తప్ప. ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. కలుపుకొని ఏగేలోగా ఆకులు కూడా కట్ చేసి పెట్టుకుంటాను. కొంచెం పసుపు వేసి కలుపుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ రాజ్మా ప్లేస్లో మిల్ మేకర్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి వండి చూపించాను, ఒకసారి పెట్టాను. ఎందుకంటే చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి దాంట్లో మనం ఏది వేసినా చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంటుంది, తినాలనిపించింది ఫ్రెండ్స్. మటన్ కూరలాగే ఉంటుంది.
ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందాం, రాజ్మా కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా రాజ్మా వేస్తున్నాను, కొద్దిగా మసాలా పడుతుంది వాటికి. కూరలో కూడా ఉడికింది కాబట్టి 4 విజిల్లు వేసిందా ఉంచా ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత వేసేవాళ్ళు అయితే 5 విజిల్స్ కూడా పెట్టుకోవచ్చు. బాగా మెత్తగా ఉంటే కొంతమందికి ఇష్టం, కొద్దిగా పలుగ్గా ఉంటే కొంతమందికి ఇష్టం. నేనైతే మేము తినే విధంగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేస్తాను. టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ టమాటా కూడా మెత్తబడిన తర్వాత కట్ చేసుకున్న ఆకు కూడా వేసేసుకున్నాం. ఆకు ఊరికనే మెత్తబడిపోతుంది, ఉడకాల్సింది ఇదే. ఇది కలుపుకున్న తర్వాత ఫ్రెండ్స్ చూసారా, ఇలా చక్కగా ఆయిల్లో వేగితే రాజ్మా కూడా మసాలా పట్టి బాగుంటుంది. మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. తర్వాత వేస్తాను మసాలా. అలాగే రాజ్మా ఉడికించిన వాటిలో వచ్చిన వాటర్ కూడా పోసేసుకుంటున్నాను. ఈ నీరుతో ఇంకొద్దిగా ఏమైనా పలుకుంటే ఉడికిపోద్ది ఫ్రెండ్స్. మూత పెట్టుకుంటాను. ఆకైతే చక్కగా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. గిన్నె నిండిపోయింది, కొంచెం మిగిలిన తర్వాత వేయటానికి దాన్ని చాకు మూత మీద ఉంచేసాను. చూసారా, గిన్నె అయితే నిండిపోయింది. ప్లేటు చిన్న దాంట్లోనే వేసాను కాబట్టి. కర్రీ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడే ఉడకాలి ఫ్రెండ్స్. ఏమన్నా గట్టిగా ఉంటే ముక్క కూడా ఇప్పుడే ఉడకాలి. ఎందుకంటే ఆకు వేసిన తర్వాత ఉడకటానికి ఏముండదు, ఎందుకంటే అది పులుపు కదా, ఇంకా బిగుసుకుంటాయి కానీ మెత్తపడదు. చూసారా, ఆ నీళ్లు పోసి నీళ్ళు కూడా ఎగిరిపోయినాయి, ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. చూసారుగా, నొక్కి చూశాను, ఇదిగోండి మెత్తగా ఉడికిపోయింది. తినటానికి కూడా ఈజీగా ఉంటుంది. చక్కగా ఉంటే ఒంటికి చాలా బలం ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలు ప్రతి ఒక్క ఇంట్లో జిమ్ చేసేవాళ్ళు ఉంటున్నారు, డైట్ చేసేవాళ్ళు ఉంటున్నారు. చాలా ప్రోటీన్స్ ఉంటాయంట ఫ్రెండ్స్ వీటిల్లో, మిల్ మేకర్లో వీటిల్లో. మాకు శనగలు, ఉలవలు, పెసలు, అలసందలు ఇవి తెలుసు, మా చిన్నప్పుడు అవి ఉండేవి. రాజ్మా అంటే ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఎప్పుడు వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు మాకు చెప్పలేదు, మాకు తెలియదు. రాజ్మా అని, పూల్ మఖని అని అవన్నీ ఇప్పుడిప్పుడు అర్థమవుతున్నాయి. 3 స్పూన్లు అయితే కారం వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే చుక్కకూర పులుపుకి తగ్గట్టు కారం ఉప్పు ఉండకపోతే బాగోదు. కారం ఎక్కువ తినమన్నామని ఎక్కువ కారం వేసుకొని ఇలాగా మంట ఎక్కువ కారం వేసే మంది ఆంటీ మంట వచ్చేసిందని అనుకోమాకండి, మీరు తిన్నంతే వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆకు పెట్టేస్తాను. దాంట్లో వచ్చిన వాటర్తో కొంచెం ఉడుకుతుంది ఫ్రెండ్స్. చుక్కకూర ఊరుకునే అసలు మెత్తగా మేగడలాగా అయిపోద్ది ఫ్రెండ్స్. నేనైతే 20 రూపాయలు ఆకు తీసుకున్నాను.
3 కట్టలు 20 రూపాయలని 4 ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ రైతులు పెడతారు కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చు. అందుకని రైతు మార్కెట్ నుంచి ఎక్కువ ఆకుకూరలు ఒకరోజు 2 రోజులకే తెస్తాను, కానీ ఎక్కువ తేను ఫ్రెండ్స్. మాకు ఎప్పుడు ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక్క 10 నిమిషాల్లో అయిపోయే కర్రీ నేను ఏది వండినా అలాగే వండుతాను ఫ్రెండ్స్. ఎందుకంటే క్యారేజీలు హడావుడిగా ఉంటాయి, త్వరగా అయిపోయే చూసుకుంటా. సండే రోజే కొంచెం ఎక్కువ టైం తీసుకునే వండుతాను ఫ్రెండ్స్. పిల్లలకి ఇష్టమైన బిర్యానీ, కొబ్బరి అన్నం, వెజిటేబుల్ అన్నం, పలావ్ ఏదైతే అది కొద్దిగా లేట్ అయినా కానీ వాళ్ళకి నచ్చిన విధంగా సండే వరకే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మిగిలిన రోజులంతా త్వరగా అయిపోయాయి వండుతాను. మూత పెడతాను ఫ్రెండ్స్, ఉడుకుతూ ఉంటుంది. చేప కూడా కడిగేసుకున్నాను. ఒక్కోటి వంట అయిపోగానే చేసేసుకుంటే మనకి షింకులో వంటలు కూడా ఉండవు ఫ్రెండ్స్. మనం ఏం వండాము ఏం చూపించాము అంతవరకే ఉండాలి ఫ్రెండ్స్. ఎక్కువగా మనం నోటికొచ్చిందంతా మాట్లాడేస్తే వినే వాళ్ళకి కూడా బాగోదు. ఏంటి అసికేస్తున్నట్టు సోదిలాగా ఉంటుంది అనమాట. నేనైతే నేను చేసేదే చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం. సిమ్లో పెట్టాను కాబట్టి ఎక్కువసేపు ఇది అవ్వలేదు. చూసారు అప్పుడే నీరు ఎంత వచ్చేసిందో. కొంతమంది అయితే మనం చేసే వంటకి ఇంట్లో మగవాళ్ళని, అత్త వాళ్ళని, ఆడపడుచుల్ని అందరినీ ఏదో ఒక విధంగా ఏదో ఒక మాటలు అంటూనే ఉంటారు. అది తప్పని నా మనసుకు అనిపించిద్ది. ఎందుకంటే మనం చేసేది జనాలు చూడాలని, వాళ్ళు లైక్ షేర్ చేస్తే చాలని అనుకోవాలి. కానీ మనం అందరినీ చెనుగుతా తిడుతా మనం చేస్తూ ఉంటే ఇది ఈ ఛానల్లోనే ఇలా తిడుతుంది, ఇక ఇంట్లో వాళ్ళని బతకనిస్తుందా అన్న భావన కూడా మనుషులకు వచ్చిద్దేమో అనుకుంటాను ఫ్రెండ్స్. నేనైతే ఎవరైనా ఆడవాళ్ళే కదా, రేపు మనం అత్తలం అవుతాము, మన పరిస్థితి ఎలా ఉంటుందో, మనల్ని ఎంతమంది ఎన్ని తిట్టుకుంటారో అనేది మనకు ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూసారా, మాట్లాడుతూనే ఉన్నాను, కర్రీ అయితే ఉడికిపోయింది. చుక్కకూర అయితే గోంగూర అన్న కొద్దిగా అక్కడక్కడ కాడలు ఆకులు తగులుతాయేమో కానీ చుక్కకూర మాత్రం అసలు వెన్నపూసలా కరిగిపోద్ది ఫ్రెండ్స్. ఇది ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకుంటే చాలు ఫ్రెండ్స్. నేనైతే మూత పెట్టేస్తున్నాను. నేనేమైనా తప్పుగా మాట్లాడితే నాకు ఇలా మాట్లాడారంటే మీరు ఇది తప్పు అని కామెంట్లో కూడా పెట్టచ్చండి. ఎందుకంటే నేను మా పిల్లల గురించి మేము తినేది ఏంటి, మేము ఏం వండుకుంటున్నాం అదే చూపిస్తాను. కానీ నేను ఎవరితో కూడా ఇదిగా మాట్లాడను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో మనం ఎలా ఉన్నాము, మనం ఏం మాట్లాడుతున్నాం అని మన ఇరుగు పొరుగుకి తెలుసు, ఇంట్లో వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు కదా. మన మాటను బట్టే ఎదటోళ్ళ ప్రవర్తన, ఎదటోళ్ళ మాటలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒకటని 10 అనిపించుకుంటాం అవసరమా? నలుగురిని మెప్పు పొందాలి, నలుగురితో లైకులు చేయించుకోవాలంటే ఇంకొకరిని తిట్ట అవసరం లేదు ఫ్రెండ్స్.
నాకైతే అలాగ అనిపించింది, మరి మీకు ఎలా అనిపిస్తుంది అయితే నాకైతే తెలీదు. నేను ఎవరిని ఏం చేయను, నాకు నచ్చిన ప్రతి దానికి లైక్ చేస్తాను, షేర్ చేస్తాను, కామెంట్ చేస్తాను, మా వాళ్ళందరికీ పంపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకులాగే ఇంకా పెట్టిన వాళ్ళకు కూడా ఆశ అనేది ఉంటుంది కదా నలుగురు చూడాలని. అలాగే నేను అందరికీ పంపిస్తాను. నాకు తెలిసిన వంటలు ఎదటోళ్ళు ఎలా చూస్తారో వాళ్ళ వంటలు కూడా నేను అలాగే చూస్తాను ఫ్రెండ్స్. కొద్దిగా మూత పెట్టి ఒక నిమిషం ఉంచి గరం మసాలా వేసుకుంటా ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. గోంగూర మటన్ లాగే ఉంది స్మెల్ అయితే, ఎందుకంటే అన్నీ అలాగే వండాను కాబట్టి. మారింది ఏంటంటే మటనే కదా. చూసారుగా, చక్కగా ఉంది. ఎన్ని ఆకులు వేసాను అవన్నీ ఉడిపోయింత అయినాయి. ఇదైతే మన చపాతీకి పుల్కాకే కాదు ఫ్రెండ్స్, సంగట్లో కూడా బాగుంటుంది. అదే రాగి ముద్ద అంటారు కదా, దాంట్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రాగి ముద్దలో తినాలంటే ఇలాగే గ్రేవీ ఉండాలి. అన్నంలోకి అయితే కొంచెం ఎగిరినా పర్వాలేదు. కొంచెం గరం మసాలా వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా అంతే, గరం మసాలా వేసామంటే గరం మసాలా వేసి కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ అయిపోయినట్టే కర్రీ. ఆంటీ వంటలు చూపించకుండా ఏంటేంటో చెప్పింది అనుకోమాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే తెలిసి తెలియని వయసులో చిన్నపిల్లలు ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడేస్తారు. పెద్దల్ని ఎలా గౌరవించాలో ఇప్పుడు పిల్లలకి తెలియట్లేదు. ఎందుకంటే ముందు మన తల్లిలాగా అత్తను ప్రేమిస్తే కదా, అత్త కూడా తల్లిలాగా నా కోడలు బంగారం, నా కూతురు కంటే ఎక్కువ నా కోడలే చూసుకుంటుందని అనుకుంటారు. ఎవరి సంగతో ఏమో ఫ్రెండ్స్, నాకైతే మా అత్తగారు చనిపోయిన దాకా కూడా నన్ను ఒక కూతురులాగా చూసుకుంది. ఎప్పుడైనా వాళ్ళ అబ్బాయినే తిట్టేదేమో కానీ ఏదన్నా ఆడు మంచోడు కాదా, ఏరా అలాగ అంటున్నావు ఇలాగ అంటున్నావు అని అనేదేమో కానీ నన్ను మాత్రం ఒక మాట అనేది కాదు. నాకు పెన్షన్ వచ్చినా సరే, డబ్బులు ఉన్నా సరే ఎప్పుడు నాకు నైటీలో, చీరలో, డ్రెస్సులో కొంటూనే ఉండేది. చనిపోయేంతవరకు కూడా నన్ను అన్నం తినిపించేది. అసలు అత్తలా కాకుండా ఒక ఫ్రెండ్లాగా ఉండేది నాకు. ఇప్పుడైతే ఆమె లేదు. కొంతమంది అనుకుంటారు అత్తలేని కోడలు ఉత్తమురాలని, కానీ అత్త అమ్మ లేకపోతే వాళ్ళు నిజంగా అనాథలే. ఎందుకంటే ఎవరితో ఏమీ చెప్పుకోలేరు. భయం చెప్పడానికి బుజ్జగించడానికి కూడా ఎవరు ఉండరు ఫ్రెండ్స్. నాకు జరిగింది నేను చెప్తున్నాను, ఒకరి సంగతి నాకు తెలీదు. చూసారా ఫ్రెండ్స్, అయిపోయింది. అన్నం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక పెట్టుకొని తినటమే.
స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే అన్నం పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారుగా, చక్కగా కలుపుకొని ఉల్లిపాయ నంచుకొని ముద్దకు ఒకటి పప్పులతో తింటూ ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మటన్ కర్రీ లాగా చాలా సూపర్గా వచ్చింది. మీరు కూడా తినండి. నేనైతే తినబోతున్నాను, మీరు కూడా తినండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.